முப்பத்து மூவர் அமரர்க்கு முன் சென்று கப்பம் தவிர்க்கும் கவியே துயிலழாய் செப்பமுடையாய் திரளுடையாய் செத்தார்க்கு வெப்பம் கொடுக்கும் விமலா துயிலழாய் செப்பன்ன மெம்முலை செவ்வாய் சிறுமருங்குல் நப்பின்னை நங்காய் திருவே துயிலழாய் உக்கமும் தட்டொழியும் தந்துன் மணாளனை இப்போதே எம்மை நீராட்டேலோரெம்பாவாய்.
అవునులే, మహాబలవంతుడివి కదా. 33 కోట్ల దేవతల్లో ఎవరికి ఏ కష్టం వచ్చినా ఏ ఆపద వచ్చినా తమరే వెళ్ళి కాపాడతారట కదా, మూతి విరిచిందో గోపిక. ఎవరిని కాపాడి వచ్చి అలసిపోయి పడుకున్నావేంటి, అంతలా నిద్రపోతున్నావు అంటూ ఆక్షేపించిందో గోపిక. అవునే, తన ప్రతిజ్ఞలే తనకి ముఖ్యం, మరి మన వ్రతం సంగతి తనకెందుకు, నిష్ఠూరంగా అంది మరో గోపిక. అయినా ఉలుకు లేదు పలుకు లేదు, ఆ అనడం కానీ ఊ అనడం కానీ లేదు. గోపికలకి స్వామివారి వైనం అంతుపట్టడం లేదు. ఓ చోట స్థిరంగా నిలబడలేకపోతున్నారు, కూర్చోలేకపోతున్నారు. అయ్యవారి దారికి రావాలంటే అమ్మవారిని ఆశ్రయించాలని అనుకున్నారో ఏమో, అందరూ నీలమ్మ వైపు తిరిగారు. ఎర్రని అధరములు కలదానా, బంగారు కలసముల వంటి స్తన సంపద కలిగిన దానా, సన్నని నడుము కలిగిన దానా, మూర్తీభవించిన శ్రీయత్వం తొణికిసలాడుతున్న దానా, వీటన్నింటినీ మించి శ్రీకృష్ణానుభవం అనే అపారమైన ఐశ్వర్యం కలదానా, నీలమ్మ నీవైనా మేలుకోవమ్మా అని పిలిచారు అందరూ కలిసి. నేను మేలుకునే ఉన్నాను, ఏం కావాలో చెప్పండి. గోపికలు ఏదో అడగబోయారు. వారిని వారించి, మాకు విసనకర్ర అద్దం కావాలి, ఇప్పించు, ఇంకా నీతో స్వామితో కలిసి జలకాలాడే అదృష్టాన్ని ప్రసాదించు అని అడిగింది ఆండాళ్ తల్లి. నీలమ్మ నవ్వుకుంది. విసనకర్ర అద్దం ఎందుకో అర్థం కాలేదు గోపికలకి. జలకాలాడి స్వామి అలసిపోతే విసిరాలి కదా, మరి అద్దం ఎందుకు? స్వామి అలంకార ప్రియుడు, స్వామి అనుగ్రహిస్తే వ్రతం అయిపోతుంది కదా, అప్పుడు మనం అలంకరించుకోవాలి అందుకు అని చెప్పింది ఆండాళ్ తల్లి. అందరూ నవ్వారు సంతోషంతో. తను నవ్వింది గోపికలందరితో కలిసి ఆండాళ్ తల్లి.